హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. I hope మీరు బాగుండాలని కోరుకుంటున్నా. వచ్చేసి ఎగ్జాక్ట్గా అయితే నైన్ అయితే అయ్యిందండి. ఈరోజు కాస్త లేట్ అయిందనమాట. ఇంకా పిల్లలకి అయితే టిఫిన్ లేట్ అవుతుందని చపాతి పాలు అయితే ఇచ్చానమాట. పాలు తాగేశారు ఇద్దరు పిల్లలైతే. అదేంటో అండి, టైం చూసేసరికి ఎయిట్ థర్టీ అయిందనమాట. ఏంటి మేము ఈరోజు ఎయిట్ థర్టీకి లేసామని ఇంకా మార్నింగ్ లేసినప్పటి నుంచి గాబరా గాబరా అనమాట. ఏం టిఫిన్ చేయాలి, ఏం చేయాలి, ఇప్పుడు చపాతీ అవుతుందా కాదా, వాళ్ళు చూస్తే ఒకటే అల్లరి చేస్తున్నారు అనమాట పిల్లలు ఇంకా ఆకలికి. ఇంకా అందుకని బెండకాయ ఫ్రై అయితే ఇంకా తొందర అయిపోతుందేమోనని టూ ట్వంటీ మినిట్స్లో అయిపోద్దండి బెండకాయ ఫ్రై. యాక్చువల్గా అయితే నేను కూర చేద్దాం అనుకున్నాను అనమాట. బెండకాయలు కాస్త తక్కువ ఉన్నాయన్నమాట. కూర చేస్తే కొంచెం గుజ్జుతో పాటు వస్తుంది కదా, ఇంకా ఎందుకులే టైం అవుతుందని ఇంకా బెండకాయ ఫ్రై అయితే చేశానండి. అది చేసేసరికి కాస్త తక్కువ అయిందనమాట. ఇంకా పిల్లలకైతే పాలైతే పట్టించేసాను, ఎందుకంటే కాసేపు వెయిట్ చేస్తారని. చాలా సింపుల్ అండి బెండకాయ ఫ్రై అయితే. బెండకాయలు అయితే ఫస్ట్ జిగురు పోవడానికి అయితే ఆయిల్ లేకోకుండా వేయించాను అనమాట. ఇంకా అందులో ఆయిల్ వేసాను, అవి మగ్గాకైతే ఇంకా వెల్లుల్లి వేసాను. యాక్చువల్గా దీంట్లో కొబ్బరి పొడి అయితే వేయలేదండి. కొబ్బరి పొడి వేస్తే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా నేను వేయలేదు. కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసి ఇంతేనండి బెండకాయ ఫ్రై అయితే ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ఇది చాలా తక్కువ అంటే చాలా తక్కువైందండి. మా ముగ్గురికి సరిపోతుందో లేదో అనుకున్నాము. ఇంకా నిన్న నైట్ అయితే గోంగూర చట్నీ అయితే చేశాను అనమాట. ఇంకా అది కూడా ఉంది, ఇంకా అలాగే అడ్జస్ట్ అయ్యాము. ఇంకా చపాతీలు కూడా చేసేసాను అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇంకా ఉన్నదాంతో అయితే అడ్జస్ట్ అయ్యామండి. ఇంతే అనమాట. ఇంకా టీ తాగి టిఫిన్ తిన్నాక కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చానండి. ఆల్మోస్ట్ ఒక టూ వీక్స్ అయిందనమాట ఫ్రిడ్జ్ క్లీన్ చేయక. ఇంకా పదే పదే ఎందుకులే ఫ్రిడ్జ్ క్లీన్ చేయించేది చూపించడం అని చూపించలేదు. ఇంకా వన్కి అయితే అంతా క్లీన్ చేసేసాను. ఇంకా పైన కూడా కవర్ ఉండిందండి యాక్చువల్గా ఫ్రిడ్జ్ మీద, అది కూడా వాషింగ్ మిషన్కి వేసాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వన్ అయిందండి. ఇంకా పప్పు చేద్దామని పప్పుకైతే ప్రిపేర్ చేసుకుంటున్నాను ఇక్కడైతే. ఇంకా డైలీ ఇంతేనండి రొటీన్గా. ఇంకా వన్ ఓ క్లాక్ అయితే రావాల్సిందే కా, ఇంకా పక్కా రావాలి వంట దగ్గరికి అయితే. ఎందుకంటే చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకి ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి ఈ పూటకి. ఇంకా ఆఫ్టర్నూన్ చేసినదే ఇంకా నైట్ కూడా తింటారండి. రసం కానీ పప్పు కానీ ఏదైనా కానీ. రైస్ అయితే నేను వేడి వేడిదే పెడతానండి. మధ్యాహ్నం అయితే నైట్ అయితే పిల్లలకైతే పెట్టను అనమాట. ఇంక ఇప్పుడైతే టమాటా పప్పు చేద్దామని టమాటాలు అయితే తీసుకున్నాను. యాక్చువల్గా పప్పులోకి వంకాయ పెడితే చాలా టేస్ట్గా ఉంటుందండి. మా ఇంట్లో ఎప్పుడు వంకాయలు ఉన్నా కూడా నేను పప్పులోకి అయితే వంకాయ అయితే కంపల్సరీగా వేస్తాను అనమాట. ఇంకా అలాగే ఈరోజు కస్తూరి మేతి కూడా వేసాను అనమాట. చాలా బాగుంటుందండి కస్తూరి మేతి వేస్తే. జీలకర్ర అయితే వేయకుండానండి ఈ మధ్య కాస్త అలవాటైందనమాట. జీలకర్ర వేస్తే కాస్త ఏమైనా గ్యాస్ ఉన్నా ఏమున్నా కొట్టేస్తుందని జీలకర్ర కూడా వేస్తున్నాను అనమాట పప్పులోకి అయితే. నాకు యాక్చువల్గా పప్పులోకి జీలకర్ర వేస్తే నచ్చదనమాట. ఇంకేం చేద్దాం టైం అటువంటిదని ఈ మధ్య జీలకర్ర కూడా వేస్తున్నాను అనమాట. ఇంక ఇంతేనండి పప్పుకైతే పెట్టేశాను. ఇంకా రైస్ చేద్దామని రైస్ కూడా వాష్ చేసుకుంటున్నాను. రోజు అనుకుంటున్న దోశ కానీ ఇడ్లీకి కానీ నానబెట్టుకుంటున్నామని, కానీ మర్చిపోతున్నానండి. ఫోర్ ఓ క్లాక్ గుర్తొస్తుంది అనమాట, అబ్బా దోశకు నానబెడదాం అనుకున్నా మర్చిపోయినా అని. డైలీ ఇంత అయిపోయిందనమాట. చూడాలండి ఇంకా రేపు ఎల్లుండి అయితే దోశకు ఇడ్లీకో నానబెట్టుకోవాలన్నమాట పిల్లల టిఫిన్కి అయితే. ఇంకా చారుకైతే ప్రిపేర్ చేస్తున్నానండి, పిల్లల చారు అనమాట ఇది. ఇంకా ఈ స్టీల్ తీసుకున్నానండి. స్టీల్ అయితే వెంటనే అడుగంటుతుందండి. కానీ చాలామంది అయితే అల్యూమినియంలో తినకూడదు, స్టీల్ ఎక్కువ ప్రిఫర్ చేయాలని అంటున్నారు కదా ఈ మధ్యకాలంలో అయితే. ఇంక అందుకే స్టీల్ గిన్నెనే యూజ్ చేస్తున్నాను అనమాట. రసంకి అయితే ఇది వెంటనే అడుగంటుతుంది, మాడిపోతుంది అనమాట. ఇంకా ఇంకా స్టీల్లో ప్రతి ఒక్కటి ఇంతేనండి. ఏమంటే అందరూ స్టీల్లోనే చేయాలంటారు. ఇంక ఇక్కడ చారు కోసం అయితే ఇంకా చింతపండు కూడా విసుక్కుంటున్నాను అనమాట. తెల్ల రసంలోకి అయితే ఏం వేయనండి, ఇంకా వెల్లుల్లి, కరివేపాకు, కాస్త ఎండుమిర్చి అయితే వేసాను అనమాట. ఇంకా చింతపండు నానబెట్టుకున్నా, ఇంకా టమాటా గుజ్జు వేసాను. ఇంక ఇంతే అనమాట వేసేది. ఇంకా కాస్త పసుపు, ఇంకా ఉప్పు వేసాను అనమాట. తర్వాత అయితే కొబ్బరి పొడి, పప్పుల పిండి కూడా వేసానండి. ఎందుకంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా కాస్త రసం పొడి అయితే వేసాను. కారం అయితే వేయలేదండి. కారం అయితే వేయను, ఎందుకంటే యాక్చువల్గా ఇంకా రసం పొడిలోనే మసాలాలు ఉంటాయి కదండి. ఇంక ఇంతే అనమాట. కొత్తిమీర వేసుకొని ఇంకా చారు అయితే ఇంకా చేసేసాను అనమాట. చారు మగ్గం కానీ ఇంకా రైస్కి కూడా పెట్టాలి. ఇంతే అండి. ఇంకా పిల్లల చారు అయితే ఇప్పుడు డైలీ ఇలాగే చేస్తాను అనమాట. మా కన్నమ్మ అయితే చారుని ఎక్కువ ఇష్టపడుతుందండి, కన్నయ్య అయితే పప్పుని ఎక్కువ ఇష్టపడతాడు అనమాట. ఒక్కొక్కరిది ఒక్కొక్క టేస్ట్ అండి మా ఇంట్లో అయితే. ఇంకేం చేద్దాం, ఇద్దరు పిల్లలు కదా, ఇంకా అలాగే ఉంటుంది. మనం కూడా అంతే కదండి, చిన్న వయసులో ఉన్నప్పుడు ఒకరికి నచ్చితే ఇంకొకరికి నచ్చదు, ఇంక ఇంతే అనమాట. మర్చిపోయండి, షుగర్ కూడా యాడ్ చేశాను అనమాట. షుగర్ కానీ బెల్లం కానీ చారులోకి వేస్తే చాలా అంటే చాలా బాగుంటుందండి. అది కూడా కాస్తనే వేయాలండి, ఎక్కువ వేయకూడదు అనమాట. నేనైతే ఒక స్పూన్ వేసాను, బెల్లం వేయలేదు, షుగర్ వేసాను అనమాట. ఇంకా పప్పు కూడా అయిపోయిందండి. ఇంకా పప్పు కూడా తిరువాత పెట్టేస్తే ఇంకా అయిపోతుంది అనమాట. ఇంకా అన్నీ అయితే అయిపోయాయండి. ఆల్మోస్ట్ టూ ఫిఫ్టీన్ కల్లా రెడీ అయిపోతుందండి ప్రతిరోజు అంతే. ఆఫ్టర్నూన్ అయితే ఇంకా టూ టూ థర్టీ నుంచి తినిపిస్తామన్నమాట. Two forty two forty five కల్లా తినేస్తారు పిల్లలు కూడా. ఇంకా మార్నింగ్ పడుకోకుంటే ఇంకా ఆఫ్టర్నూన్ పడుకుంటారు అనమాట. ఇంకా ఏమైనా నావేమైనా పనులు ఉంటే పనులు చూసుకుంటా, లేదంటే నాకు నిద్ర వస్తే నిద్రపోతాను అనమాట ఆఫ్టర్నూన్ అయితే. మా ఆఫ్టర్నూన్ లంచ్ అయితే ఇంకా అన్నం, పప్పు, చారు అయితే చేశాను. ఇంక ఇప్పుడైతే ఈవినింగ్ అయిందండి. ఈవినింగ్ అయితే ఫోర్ ఓ క్లాక్ అయింది. ఇంకా దీపం పెడదామని ఇంకా ఇల్లు అయితే తుడుస్తున్నాను అనమాట. నాకైతే ఒక సిచ్యువేషన్ అయితే ఎదురైందండి. ఆల్రెడీగా మీరు తమ్నేల్ అయితే చూసుంటారు, మీతో షేర్ చేసుకోవాలనిపించింది, అందుకే షేర్ చేసుకుంటున్నాను. ఏం లేదండి, మేమైతే ఇప్పుడు ఉండేదైతే అపార్ట్మెంట్లో ఉంటున్నాము. అది మీ అందరికీ కూడా తెలుసు కదా. ఏమైందంటే మేము యాక్చువల్గా ఈ అపార్ట్మెంట్లో ఒక్కరమే అండి టెన్ ఇయర్స్, మిగతా వాళ్ళంతా ఓనర్స్ వాళ్ళు అనమాట.
అంటే వినాయక చవితి అప్పుడైతే పిలుస్తారండి. ఈ ప్రతిరోజు పిలుస్తుంటారు అనమాట. ఈవినింగ్ వచ్చి గణేష్ని ఎన్ని రోజులు కూర్చోబెట్టింటే అన్ని రోజులు పిలిచారు. కానీ నిమజ్జనం రోజైతే ఒక విషయం దగ్గర అయితే నాకు కొంచెం బాధ అనిపించింది అనమాట. వాళ్ళంతా డ్రెస్ కోడ్స్ అయితే కుట్టించుకొని వేసుకున్నారనమాట. మాకు ఇంటిమేట్ కూడా చేయలేదన్నమాట. అందుకే నేను కూడా పెద్ద పోలేదు, పట్టించుకోలేదు. మమ్మల్ని ఏం పిలిచలే కదా, మాకు డ్రెస్ కోడ్ కూడా ఏం చెప్పలేదు కదా. యాక్చువల్గా వీళ్ళందరికీ ఒక వాట్సాప్ గ్రూప్ అయితే ఉందండి, దాంట్లో అయితే మేము లేము. అంటే జాయిన్ చేయమంటే జాయిన్ చేపిస్తారులేండి, మేమంటే ఎందుకులే టెన్ ఇయర్స్ కదా, వాళ్ళంటే ఓనర్స్ అని మేము కూడా పెద్ద లైట్ తీసుకున్నాము. ఇంకా వాళ్ళంతా డ్రెస్ కోడ్స్ వేసుకొని ఇంకా ఉన్నారనమాట. ఇంకా నాకే వెళ్ళబుద్ధి కాక వెళ్ళలేదు. ఇలాంటివి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే ఎదురయ్యాయండి. అంటే వాళ్ళంతా వాళ్ళు చేసుకోవడము, ఉండడము, ఏవైనా జరిగినా కూడా వాళ్ళంతా వాళ్ళు మాట్లాడుకోవడము అలా అనమాట. ఇంకా అందుకే నాకు పెద్ద ఇదిగా అనిపించలేదు. అందుకే నేను నిమజ్జనం కూడా వెళ్ళలేదు అనమాట ఆ రోజైతే. యాక్చువల్గా నేను అందుకే ఇంటిని నిమజ్జనం రోజు వెళ్ళి షూట్ చేద్దాము, బాగా చేస్తారండి, చాలా బాగా చేస్తారనమాట హైదరాబాద్లో నిమజ్జనం అంటే. డీజేలు పెట్టుకొని డ్యాన్స్ వేసి చాలా బాగా చేస్తారు. కానీ నాకు ఎందుకో ఆ రోజు అయితే వెళ్ళాలనిపించలేదు అనమాట. కొన్ని కొన్ని విషయాలు అయితే జరిగాయండి. ఎందుకంటే ఇంకా వాళ్ళంతకు వాళ్ళే మాట్లాడుకోవడం అంటే ఒక రకంగా చూడడం అనమాట. ఓ వీళ్ళ ఓనర్స్ వాళ్ళు కాదు, ఎప్పుడు ఎప్పుడున్నా వెళ్ళిపోయేటోళ్ళే అన్నట్లు అనమాట. ఇంకా నేను మీకు చెప్పిందే అర్థమై ఉంటుందని ఇంతవరకే చెప్తున్నానండి. మళ్ళీ డీప్గా వెళ్తే ఇంకా మళ్ళీ లేనిపోని గొడవలన్నీ వస్తాయన్నమాట. ఇంకా అందుకే పై పైన చెప్పినా అనమాట మీకైతే. మేము ఎలా ఉన్నామంటే ఇంట్లో మాకైతే ఇంట్లో అయితే బాగుందండి, ఎవరితో అయితే ప్రాబ్లం లేదు. ఇంటి ఓనర్ కూడా మా దగ్గర ఉన్నాడు అనమాట. ఆయన చాలా దూరంలో ఉంటాడు. వాటర్ సమస్య లేదు, ఏ సమస్య లేదు. వాళ్ళతో మనకేం పని, మన ఇంట్లో మనం ఉంటాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారని మేము పెద్ద లైట్ తీసుకున్నామంట నేను మా హస్బెండ్. అందుకే మేము ఇన్ని రోజులు ఇంట్లో ఉండగలిగాం అనమాట. మేము వచ్చి కూడా ఇంటికి త్రీ ఇయర్స్ అయిందండి. ఇంకా మా ఇంట్లో మేము ఉంటాం, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారులనే అనుకున్నాం అనమాట నేను మా వారు. ఇంక ఇంతే అండి. మేము కూడా చూసుకుంటున్నామండి హౌస్ అయితే తీసుకోవాలని హైదరాబాద్లో అయితే చూస్తున్నాము. కానీ మాకు బడ్జెట్లో దొరకడం లేదనమాట. మేము కూడా వెళ్ళిపోవాలనే ఉన్నాము ఇక్కడ నుంచి. నేను అన్నాను అనమాట, అందరూ ఓనర్స్ అయిపోయారు, మనం ఒకటి టెన్ ఇయర్స్ అయిపోతుంది, నాకేం పెద్దగా నచ్చట్లేదు ఇక్కడ ఉండడం అంటే. మా వారుని నీకేం ఇల్లు బాగుంది కదా, నీకు అన్ని సదుపాయాలు ఉన్నాయి, వెంటిలేషన్ బాగుంది, అంత బాగుంది, పక్కన వాళ్ళతో నీకేం పని, నీ పని నువ్వు చూసుకో, నీకేం ఇల్లు బాగుంది కదా అని అన్నారనమాట. నేను నేను కూడా అందుకే ఇంకా రియలైజ్ అయ్యి వాళ్ళతో నాకేం పనిలే, మన ఇంట్లో మనం ఉంటాము, మన తిండి తిని మన బట్ట కట్టి ఒకరితో మనకేం పని, మనకేం కావాలి, మనకి ఓనర్ నుంచి ఇబ్బంది ఉంటే మనం ఇల్లు ఖాళీ చేయాలి, లేదంటే లేదు, మాట్లాడితే మాట్లాడి లేకపోతే లేదు అన్నట్లు లైట్ తీసుకున్నాం అనమాట నేను మా వారైతే. ఇదనమాట జరిగింది. ఇదే కాదండి, కొన్ని విషయాలు కూడా జరిగినాయి అనమాట. నేనేమంటే అన్నీ చెప్పుకోలేను, కొన్ని అయితే షేర్ చేసుకున్నాను, ఇంకెందుకులే అన్నట్లు ఇంకా చెప్పలేదు. ఇంక ఇంతే అండి. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా సిక్స్ అయ్యిందనమాట. ఇంకా పూజ పటాలు కడిగి ఇంకా బొట్లు పెట్టేసి సామాన్లు కూడా కడిగేసానండి దేవునివి అయితే. ఇంకా దేవునికి అయితే హారతి అయితే ఇస్తున్నాను. సొంత మీద ఉన్న కాడ అద్దె వాళ్ళైతే అస్సలు ఉండకూడదండి.
విలువనైతే ఇవ్వరనమాట. మనం ఎంత తిని తిన్నా, ఎంత బట్ట కట్టినా, ఎంత బాగున్నా కూడా వీళ్ళకంటూ ఇల్లు లేదు కదా అనే భావంతోనే చూస్తారనమాట. అందుకే అండి మనకంటూ ఒక ఇల్లు ఉండాలి. మన ఇల్లే మనకి గౌరవాన్ని పెంచుతుందని నేను అనుకుంటాను అనమాట. ఇంతే అండి. నేను పాత అపార్ట్మెంట్లో ఉన్నప్పుడు నన్ను చాలా బాగా ట్రీట్ చేసేవాళ్ళండి. అసలు నన్ను కూడా వాళ్ళలో కలుపుకునే వాళ్ళు అనమాట. ఏమంటే ఆ ఇంట్లో ఒక్కటి బాగాలేదు అన్నట్లు మేము వెకేట్ చేసాం, కానీ లేకుంటే అక్కడే ఉండిపోతుంటిమి. ఇంతే అండి, నా డే అయితే ఇలా గడిచిందనమాట. ఇంకా వీడియో కూడా అయిపోయింది. నా వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికైతే బాయ్.